Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్లో Muthangi exit ORR exit number 3 దగ్గర మనకు ముంబై హైవేకి కనెక్టెడ్గా ఉన్న ఇస్నాపూర్ లొకేషన్లో మనకు మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు 48 LAKHS బడ్జెట్లోనే ఆల్మోస్ట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న 2 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లోనే మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. G+5 floors తోటి మనకి అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో మనకు సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ అనేటివి ప్రొవైడ్ చేశారు. కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి HMDA and RERA approval అండి. ఓసీ రిసీవ్ అయింది. ఆల్మోస్ట్ మనకి 80% ఫ్లాట్స్లో ఆల్ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది వెస్ట్ ఫేసింగ్ 2 BHK flat అండి. మోడల్ ఫ్లాట్, కంపెనీ యూనిట్. మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ కోసం కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు ఫ్లాట్స్ అన్నీ వచ్చేసి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. East facing unit and west facing సంబంధించి ఒక 4 యూనిట్స్ మాత్రమే ఈ ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మిగతావన్నీ సోల్డ్ అవుట్. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 80 ఫ్లాట్స్ లొకేట్ అయి ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో మనకు car parking space, amenities provide చేసి మిగిలిన 5 ఫ్లోర్స్ రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఇప్పుడు west facing 2 BHK flat floor plan అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. నెక్స్ట్ మనకు వీడియో కంటిన్యూషన్లో మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన amenities, parking area and common corridor space, elevator facility and మనకి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat యొక్క ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఈ వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మనకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 48 LAKHS నుంచి 2 BHK flats price అనేది స్టార్ట్ అవుతుందండి. స్క్వేర్ ఫీట్ ప్రైస్గా చూసుకుంటే మనకు 4500 పర్ స్క్వేర్ ఫీట్ అనేది ప్రైస్ కోట్ చేస్తున్నారు. డైరెక్ట్ మనకు బిల్డర్కి సంబంధించిన contact డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. దానికి ఒక అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు independent houses, standalone apartments, semi gated, gated apartments అనేవి లొకేట్ అయి ఉన్నాయండి. పటాన్చెరు లొకేషన్ దాని సరౌండింగ్ లొకాలిటీలో ORR access తోటి ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ, సెమీ గేటెడ్లో apartment flats ready to occupy కండిషన్లో సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది common washroom, western option provide చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియో చూస్తుంది. ప్రతి ఫ్లాట్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి.
టోటల్ కమ్యూనిటీలో మనకి 80 ఫ్లాట్స్ ఉంటాయి. ఆల్రెడీ మనకు ఓసీ రిసీవ్ అయింది. ఒక 80% ఫ్లాట్స్లో రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేసినప్పుడు మనకు కమ్యూనిటీ పరంగా మనకు ఫ్లాట్స్ ఆక్యుపెన్సీ ఎలా ఉందో మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు మీకు వీడియోలో కవర్ చేస్తాను. మీకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK flat యొక్క ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు అమ్యూనిటీస్కి సంబంధించిన information, common corridor space and మనకి ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్గా మనకి landscaping garden, children play area cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది కామన్ కారిడార్ ఏరియా అండి. అండ్ ఫ్లాట్స్ అన్ని ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సింగిల్ బ్లాక్ మనకు సింగిల్ బ్లాక్ అండి కన్స్ట్రక్షన్ వచ్చేసి. ఎలివేటర్ ఫెసిలిటీ మనకు 2-3 ఏరియాస్లో ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక ఎలివేటర్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది అపార్ట్మెంట్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎలివేషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మనకు సీసీటీవీ సర్వైలెన్స్ ఉంది అండ్ సెక్యూరిటీ గార్డ్ కూడా అవైలబుల్ ఉన్నారు. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. బ్లాక్ మధ్యలో మనకు టాట్ లాట్ స్పేస్ తోటి సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా పార్కింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి 2 BHK east facing flat, first ఫ్లోర్లో లొకేట్ అయి ఉన్న ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాను. యాక్చువల్గా బేర్షెల్ యూనిట్ మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు 1035 స్క్వేర్ ఫీట్. ప్రీవియస్గా మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ 1170 స్క్వేర్ ఫీట్ది మనకు క్లియర్గా కవర్ చేశానండి. ఈ 2 BHK east facing మనకు ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి యూనిట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో మాత్రం అవైలబుల్ ఉందండి. మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే బేసిక్ ఇంటీరియర్ చేయించింది రిఫరెన్స్ కోసం ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తున్నాను. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. ఫ్లాట్స్ అయితే మనకు స్పేషియస్గా ఉన్నాయి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా ప్రతి ఫ్లోర్ ప్లాన్లో అవైలబుల్ ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇస్నాపూర్ లొకేషన్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఎవరైతే 2 BHK flats కోసం 50 lakhs below బడ్జెట్లో సర్చ్ చేస్తున్నారో విత్ అమ్యూనిటీస్ తోటి వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ ఫేసింగ్ వైజ్గా ఎవరికైతే ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్నారో 2 BHK units వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళకి కాల్ చేసి మీకు సూటబుల్ ఫ్లోర్ ప్లాన్ అవైలబుల్గా ఉంటే ఎంక్వైరీ చేసి ఈ ఇన్ఫర్మేషన్ హెల్ప్ మనకు బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నా కాబట్టి వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్న తర్వాత ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఈ ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ ఏదైతే కవర్ చేస్తున్నానో అది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. టోటల్ చూడండి, మనకి గ్రౌండ్ లెవెల్లో మనకు బ్లాక్స్ వైజ్గా ఎలా కన్స్ట్రక్షన్ చేశారో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ మీకు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK ఫ్లాట్కి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుంది. డైనింగ్ స్పేస్ కూడా మనకు చాలా బాగా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. ఆ డైనింగ్ స్పేస్ దగ్గర మనకు ఒక విండో అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్స్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకి ఫ్లాట్స్ అయితే రెడీ టు ఆక్యుపై కండిషన్ అండి. ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలి మీ ఓన్ డిజైన్తో అంటే ఇమీడియట్గా చేయించుకోవచ్చు, లేదా ఇమీడియట్గా ఆక్యుపెన్సీ అనేది అవైలబుల్ ఉంది. ఇది master bedroom, east facing 2 BHK unit. మీకు వెస్ట్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన 2 BHK floor plan మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు కమ్యూనిటీకి సంబంధించిన అమ్యూనిటీస్ అనేటివి కొన్ని కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఆల్రెడీ మనకు parking area, power backup, main entrance, మనకు టవర్కి సంబంధించిన ఎలివేషను, సీసీటీవీ సర్వేలెన్స్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇది మనకి ఇన్సైడ్ నుంచి టవర్ ఎలివేషన్ అండి. బ్లాక్ వైజ్గా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. G+5 floors construction. ఇదంతా పార్కింగ్ స్పేసు. ఇది మనకి బ్యాంకెట్ హాల్ అండి, మల్టీపర్పస్ హాల్. చూడండి ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్రెడీ దీన్ని యూజ్ చేస్తున్నారు అమ్యూనిటీస్ కింద. అండ్ నెక్స్ట్ మీకు Gym ఫెసిలిటీకి సంబంధించిన ఏరియా అనేది కవర్ చేస్తాను. ఈ Gym ఫెసిలిటీకి సంబంధించిన ఏరియా అండి. ఇంకా ఎక్విప్మెంట్ మొత్తం కంప్లీట్గా ఇన్స్టాల్ చేయలేదు, మొత్తం కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తారు. అండ్ అవుట్ సైడ్ మనకు వాష్రూమ్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. ఎంత పార్కింగ్ స్పేసు, ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉందో మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much.